శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. నిన్న మొన్న జనరల్ టాపిక్స్ ఎందుకు అని చెప్పి మన వంటింటికి సంబంధించినవి నిన్న వంటలు ఇవన్నీ చూపించాను. అయితే ఈరోజు ఒక జనరల్ టాపిక్ చెప్తున్నానండి. నిన్న ఆదివారం మా వారి దగ్గరికి ఒక కుర్ర జంట వచ్చారండి. కుర్ర జంట అంటే ఆ అబ్బాయికో 30 ఏళ్ళు ఉంటాయి, అమ్మాయికో 25 ఏళ్ళు ఉంటాయి. మరి చిన్నవాళ్లే కదా. సంవత్సరం అయిందిట పెళ్ళయ్యి. ఈ అమ్మాయి ఇన్స్టాగ్రామ్లో ఇప్పుడు ఇలాంటివన్నీ ఎక్కువైపోయాయి కదండి. ఫ్రెండ్స్ వాళ్ళు అలా చేసాం, అలాంటి బట్టలు కొనుక్కున్నాం, లేదా పలానా చోటకి మేము వెళ్ళాము, అక్కడికి వెళ్ళాము, ఇక్కడికి వెళ్ళాము అని చెప్పి అవి చూసి ఈ అబ్బాయిని వాళ్ళు రకరకాల ప్లేసులకి వెళ్తున్నారు, నన్ను ఎక్కడికి తీసుకెళ్ళట్లేదు అలా అని చెప్పి సాధిస్తోందట. ఈ అబ్బాయి ఏమో అది ఆ అమ్మాయి వెర్షన్, నన్ను ఎక్కడికి తీసుకెళ్ళడండి, అందుకని మా ఇద్దరికి అసలు కుదరడం లేదు, విడిపోతే మంచిది, రోజు దెబ్బలాడుకుంటున్నాం అంటోంది తేలిగ్గా. అయితే నేను లోపల ఉన్నాను, ఈయనతో మాట్లాడుతున్నారేమో సన్నగా వినపడుతున్నాయి. తర్వాత ఆ అబ్బాయి అంటున్నాడు, ఏమ్మా నువ్వు ఎక్కడికి తీసుకెళ్ళవా ఏంటి అండి మీరు అని అడిగారు ఈయన. నేను కూడా తీసుకెళ్తానండి నా శక్తి మేరకు, మరీ అంతంత దూర ప్రదేశాలు అవి తీసుకెళ్ళి అంత జీతం కాదు నాది, నేను ఎలా తీసుకెళ్తాను చెప్పండి, నాకున్న దాంట్లో నేను సంతోషపెట్టడానికే ప్రయత్నిస్తున్నాను, నాకు లేనిది నేను ఎక్కడి నుంచి తీసుకొచ్చి సంతోషపెట్టనండి, అయినా ఎవరో ఏవో చేస్తూ ఉంటారు, మరి నాకు అంత స్తోమత లేదు, అలా అన్నీ వంతులు పెట్టుకుంటే ఎలాగండి, ఇలా ఈ ఇన్స్టాగ్రామ్లు ఇవన్నీ చూసి ఫ్రెండ్స్ అలా చేశారు, ఇక్కడికి వెళ్ళారు అక్కడికి వెళ్ళారు అని ఫోటోలు పెడతారు, అవి చూసి రోజుకొక గొడవ ఇంట్లో అని చెప్పాడు. అందుకని నేను పడలేకపోతున్నానండి, నేను వదిలేద్దాం అనుకుంటున్నాను అంటున్నాడు. రోజు కొట్టుకుని కన్నా ప్రశాంతంగా ఉండడం కన్నా నయం కదండి, నేను ఉద్యోగం మీద కూడా కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నాను అంటున్నాడు. ఏంటో వదిలేయడం అంత తేలిగ్గా ఉన్నట్టు ఇద్దరు వదిలేస్తాం వదిలేస్తాం ఇంత చేసి ఏడాది అయిందిట. మీ పెద్దవాళ్ళకి చెప్పారా అని అడిగారు ఈయన. ఆ పెద్దవాళ్ళకి చెప్తే నువ్వు సర్దుకో నువ్వు సర్దుకో అని చెప్తున్నారు అంటుంది. ఆ అమ్మాయి అంటుంది, పెద్దవాళ్ళకి చెప్తే ఏమంటారండి, ఆడాళ్ళనే సర్దుకోమంటారు, నాకు మాత్రం కోరికలు ఉండవా, అక్కడ అన్ని చోట్లకి వెళ్ళాలని ఉండదా అంటే, అప్పుడు కొంచెం ఆ అమ్మాయి మాట్లాడే పద్ధతి అది కొంచెం చిరాగ్గా అనిపించి మెల్లిగా నేను వెళ్ళాను. నీకు పెళ్ళికి ముందు తెలుసా అమ్మా అబ్బాయి జీతం ఎంతో ఏంటో అని అడిగాను. తెలుసండి అని. మరి ఆ అబ్బాయి జీతం అంత అయినప్పుడు నీకు ఎలా చేస్తాడు చెప్పు అన్నీ, వాళ్ళు ఏవో ఫోటోలు పెడతారమ్మా, పెడితే అలా వంతులు పెట్టుకోకూడదు, వంతులు పెట్టుకున్న జీవితం ముందుకు సాగదు, కొన్ని రోజులు పోతే అబ్బాయికి పెరుగుతుంది, అప్పుడు అయ్యో అప్పుడు తీసుకెళ్ళలేదు కదా, దీన్ని తీసుకెళ్దాం ఎక్కడికైనా ఇద్దరం వెళ్దాం అని అతనికి సరదా అనిపిస్తుంది, తీసుకెళ్తాడు, అంత మాత్రాన వదిలేస్తావా మంచిగా చూసుకోడా నిన్ను అన్నాడు. మంచిగానే చూసుకుంటాడు అని అంటుంది, కానీ ఎక్కడికి తీసుకెళ్ళడు. మరి ఊళ్ళో ఎక్కడికైనా తిరుగుతూ ఉంటారా అన్న. ఊళ్ళో తిరుగుతానులేండి, దూరం ఎక్కడికి వెళ్ళలేదు ఎప్పుడూను, ఇంకెందుకు అందరూ వెళ్తున్నారు, పైగా నన్ను అడుగుతున్నారు మీరు ఎక్కడికి వెళ్ళారు మీరు ఎక్కడికి వెళ్ళారు అని, నేనేం సమాధానం చెప్పను అంటుంది. ఇలా అడిగిన వాళ్ళందరూ నువ్వు విడిపోతే నీకు వచ్చి సహాయం చేస్తారా అని అడిగాను. అంటే మాట్లాడలేదు, బుర్రం చేసుకుంది. ఎవరో మాటలు విని మీ ఆయన నిన్ను ఎక్కడ తీసుకెళ్ళాడని అడిగి, అలాంటప్పుడు నువ్వు వాళ్ళ మాటలు వినకూడదు, నీ భర్త నిన్ను ప్రేమగా చూసుకుంటున్నాడా లేదా అది నీకు ముఖ్యం, అలా వంతులు పెట్టుకోకూడదమ్మా అని చెప్పాను. కొన్ని కొన్నిసార్లు దగ్గర చోట్ల కూడా విసిగేసుకుంటాడండి అని చెప్పింది. అప్పుడు ఆ అబ్బాయిని ప్రశ్నిస్తే ఏదో ఒక రోజే వస్తుందండి నాకు సెలవు, ఆ అబ్బాయికి ఒక్కరోజే సెలవుట, ఆదివారం ఒక్కరోజే సెలవుట. అప్పుడే తిరిగేయమంటే నాకు కొంచెం రెస్ట్ తీసుకోవాలని ఉంటుందంటే, మరి పెళ్లి చేసుకున్నాక భార్యను ఎక్కడికైనా తీసుకెళ్ళాలయ్యా, దూరం ఊళ్ళు అవి తీసుకెళ్ళకపోయినా కొన్ని దగ్గరికైనా ఎక్కడికైనా తీసుకెళ్ళు, అంతేగాని నేను రెస్ట్ తీసుకోవాలని 24 గంటలు ఇంట్లో కూర్చుని నీకు వండి పెడుతూ ఎక్కడికి వెళ్లకుండా ఉంటే ఆ అమ్మాయికి కూడా బోరింగ్గా ఉంటుంది కదా. మరి ఇప్పుడు పిల్లలందరూ యాక్టివ్గా అన్ని చోట్లకి తిరుగుతున్నారు కదా, ఆ అమ్మాయికి అలా అనిపించడంలో తప్పు లేదు. నువ్వు ప్రేమగా కూర్చుని నా శక్తి ఇంతే కదా, ఇంతే వస్తుంది, కొన్ని రోజులు పోతే పెరుగుతుంది, అప్పుడు మనం అన్ని చోట్లకి వెళ్ళొచ్చు అని ఆ అమ్మాయికి నచ్చ చెప్పి, ఉన్న నీ శక్తి మేరకు ఏం చేయగలవో అది చెయ్యి, అంతేగాని నేను రెస్ట్ తీసుకుంటాను ఆదివారం ఇంట్లో అంటే ఎవరికి తోస్తుంది, వారం అంతా ఇంట్లో ఉండి ఆదివారం కూడా భర్తతో ఎక్కడికైనా వెళ్ళాలని అనుకుంటారు కదా, విడిపోయి ఏం చేస్తారు మీరు, ఇంకా అది విడిపోతారా అసలు, అవన్నా పెద్ద సమస్యలా అని మా వారు నేను ఇద్దరం నచ్చ చెప్పాము. చాలాసేపు వాళ్ళు మొహాలు ఒకలాగే పెట్టుకుని కూర్చున్నారు. అలా కాదండి మీరు ఏదైనా చేస్తారు అని చెప్పి వచ్చాం, మా ఇద్దరు అంగీకారంతోనే విడిపోతున్నాం మేము. అలా కుదరదు, విడిపోవడం తేలికే, అలాగే మాకు ఒక రూపాయి డబ్బులు వస్తాయని మేము ఒప్పుకోవచ్చు, కానీ మీరు చూస్తే చిన్నపిల్లలు విడిపోయి ఏం చేస్తారు, జీవితంలో ఏం సాధిస్తారు, ఇంకో పెళ్ళి జీవితాంతం ఒంటరిగా ఉండలేరు కదా, ఇంకో పెళ్ళిళ్ళు చేసుకుని మాత్రం అందులో సుఖం ఉందని ఆశిస్తున్నారా మీరు, అది తప్పు అని ఆ అబ్బాయితో ఆదివారం నాడే దగ్గర చోటకి ఎక్కడికో అక్కడికి తీసుకెళ్ళు, ఓ పూట తీసుకెళ్ళు, ఓ పూట రెస్ట్ తీసుకో, పొద్దున్నంతా రెస్ట్ తీసుకో, మధ్యాహ్నం నుంచి తీసుకెళ్ళు, సాయంత్రం అది బయటికి అది వెళ్ళండి అని ఆ అబ్బాయికి నచ్చ చెప్పి, పెద్ద పెద్ద ఊళ్ళు అవి అప్పుడే తీసుకెళ్ళే అంత శక్తి లేదు కదమ్మా, అబ్బాయికి అంత జీతం లేదు కదా, నువ్వు అలా మీ ఫ్రెండ్స్ ఫోటోలు అవన్నీ చూసి వంతులు పెట్టుకోకు, రేపు పొద్దు నీ స్నేహితులు ఎవ్వరూ నీకు సహాయం రారు, నీ జీవితం నీది, అది అర్థం చేసుకో నువ్వు, మీ మొగుడు పెళ్ళాలు మీకు మీరే ఒకళ్ళకొకళ్ళు, అంతేగాని అదేం విడిపోవడం గొప్ప కాదు అని ఆ అమ్మాయికి నచ్చజెప్పి ఇద్దరికి ఒక గంట సేపు పైన పట్టింది, గంటన్నర అలాగా ఇద్దరికి నచ్చ చెప్పి ఇద్దరిని కాస్త నవ్వు మొహాలతో పంపించాం. మీకు ఏమైనా ఫీజు ఇవ్వాలా అండి అన్నారు. కన్సల్టేషన్ మాకు ఏ ఫీజు అక్కర్లేదు, మీరు విడిపోకుండా హాయిగా ఉండండి, అదే మాకు ఇచ్చే ఫీజు, మీరేం ఇవ్వక్కర్లేదు. వాళ్ళిద్దరి దగ్గరనే చూస్తే ఏం తీసుకోవాలని కూడా అనిపించలేదు. వాళ్ళు కొంచెం ఆవేశంగాను బుర్ర తక్కువగాను అనిపించారు. అందుకని ముందు మీరు ఆవేశాలు వదులుచుకోండి, తెలివిగా ఆలోచించండి, చక్కగా ఇద్దరు కలిసిమెలిసి ఉండండి అని ఇద్దరికి నచ్చ చెప్పి పంపించాం. ఇదండి నిన్న జరిగిన విషయం. ఇలా చిన్న విషయాలకి వచ్చేసి విడిపోదాం, ఇంకా పెద్దవాళ్ళ ప్రసక్తి లేదు, అటు తల్లిదండ్రుల ప్రసక్తి లేదు, ఇటు తల్లిదండ్రుల ప్రసక్తి లేదు. విడాకులు అంటే అంత తేలికైపోయింది. ఏమిటి, ఈ అబ్బాయి ఏమో నేను రెస్ట్ తీసుకోవాలి, నాకు ఎక్కడ కుదురుతుంది తీసుకెళ్ళడం అని ఈ అబ్బాయి, ఆ అమ్మాయి ఏమో మా ఫ్రెండ్స్ అందరూ దూరం పెద్ద పెద్ద ఊళ్ళు వెళ్ళిపోతున్నారు, నేను ఇంట్లోనే ఉంటున్నాను, వాళ్ళు ఆ ఫోటోలు పెడుతున్నారు ఈ ఫోటోలు పెడుతున్నారు నీ అబ్బాయి. అసలు ఒక రకంగా సోషల్ మీడియా వచ్చి అందరినీ తగలేసిందని అనిపించింది. వెళ్ళిన వాళ్ళు వెళ్ళొచ్చు, యువతల వాళ్ళని రెచ్చగొట్టి ఇలాగా ఎందుకు ఆ పోస్టులు అవన్నీను, దానివల్ల ఈ ఫేస్బుక్లు దానివల్ల చాలామంది పాత ఫ్రెండ్స్ వాళ్ళ లైఫ్ ఎలా ఉందో అవన్నీ చూసుకుని కూడా కుంగిపోతున్నారని నేను విన్నాను మగపిల్లలు వాళ్ళు. ఎందుకంటే కొంతమంది చాలా పైకి వస్తారు, కొంతమంది అనుకున్నంత రీతిలో వాళ్ళకి తెలివితేటలున్నా పైకి రాలేరు, సమానంగా ఉండిపోతారు. అయ్యో వాడు చిన్నప్పుడు నాతో చదివాడు, వాడు అంత స్థితిలో ఉన్నాడు, నేను ఇలాగే ఉండిపోయానని చాలామంది మగపిల్లలు కుంగిపోతున్నారు అని కూడా సర్వేల ద్వారా తెలిసిందని విన్నాను. అలాగే ఆడపిల్లలు అంతే, నాతో చదివిన వాళ్ళు ఫారెన్లో ఉన్నారు, నేను ఇక్కడే ఉండిపోయాను అలా. ఎప్పుడూనమ్మా జీవితంలో మగపిల్లలకైనా ఆడపిల్లలకైనా చెప్తున్నాను, వంతు పెట్టుకున్న జీవితం సవ్యంగా ఉండదు. మనకు ఏది ప్రాప్తమో అదే అనుభవించగలుగుతాము. ఆ తత్వాన్ని మీరు వంట పట్టించుకోవాలి, అప్పుడే జీవితం సాఫీగా సాగుతుంది. భార్య వండి పెట్టకుండా కాల్చు తినేసేది అలా అయ్యి సత్ప్రవర్తన లేనిదైతే వదిలేయచ్చు. మొగుడు అలాగే కాల్చు తినేసి తిట్టి కొట్టి సాధించి, లేకపోతే వాళ్ళకి నీకు చేతబొళ్ళు చాకరీ చేయించి నిన్ను గౌరవించకపోతే వదిలేయచ్చు. అంతేకాని చిన్న చిన్న కారణాలకి ఎవ్వరూ విడిపోవద్దు. నేను మీకు అందరికీ చెప్పేది అదే. ఇంతకీ నేను నా పిల్లలకి అలా నచ్చజెప్పి పంపాము మా వారు నేను. వెళ్తూనే కాస్త నవ్వు మొహాలతోనే వెళ్ళారు. వాళ్ళు కలిసి ఉండాలని ఆ భగవంతుడిని కోరుకుంటున్నాను. ఇద్దరు చక్కగా ఉన్నారు. చిన్న వయసే కదా మరి, అలా అంటే ఆలోచనలు తెచ్చుకుంటే ఎలాగా? దయచేసి అలా ఎవ్వరూ కూడా ఆలోచించద్దు. నా ఈ మాటలు నచ్చుతాయనే అనుకుంటున్నాను. మరి ఎంతవరకు అది అమలు జరుగుతుందో చూడాలి. మీ మీ అభిప్రాయాల్ని పెద్దవాళ్ళైనా సరే కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మరి అక్కడ మాట్లాడుకుందాం. ఉంటాను. మీ స్నేహితురాలు విజయ పన్నాల.